బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ప్రభావంతో రాష్ట్రమంతటా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వర్షాలకు సంబంధించి విద్యుత్ వినియోగదారులు, రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు Siddipet division engineer K Ramachandraiah గారు ఈ క్రింది విధంగా తెలియజేస్తున్నారు. ఒకసారి తెలుసుకుందాం.
తడి బట్టలు, తడి చేతులతో విద్యుత్ తీగలు, స్విచ్లను తాకవద్దు. తడిగా ఉన్న విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, ఎలక్ట్రిక్ తీగలు, ఇతర పరికరాలను ముట్టుకోకండి. తడి చేతులతో ఎలక్ట్రిక్ స్విచ్ ఆన్ ఆఫ్ చేయకండి. ఇళ్లలో తడి నేలపై ఎలక్ట్రిక్ తీగలు, పరికరాలు పడకుండా జాగ్రత్త పడండి. ఇండ్లలో బట్టలు ఆరవేసే జిఐ దండం వైర్ల వలన విద్యుత్ వైర్లలో ఇన్సులేషన్ సరిగ్గా లేకపోవడం వలన దండంలకు విద్యుత్ సరఫరా అయ్యి షాక్ గురయ్యే ప్రమాదం ఉందని, కనుక ప్లాస్టిక్ దండంలను ఉపయోగించాలని, తద్వారా విద్యుత్ ప్రసారం కాకుండా విద్యుత్ ప్రమాదాలను నియంత్రించవచ్చు అన్నారు. వర్షంలో తెగిపడిన తీగలు, చెట్లపై పడి ఉన్న వాహనాలపై పడి ఉన్న దగ్గరగా వెళ్ళకూడదు. ఇళ్లలో ఎలక్ట్రిక్ పరికరాలు వాడిన తర్వాత స్విచ్ ఆఫ్ చేయడం అలవాటు చేసుకోండి. వర్షపు నీటితో నిండిన ప్రదేశాల్లో, పొలాల్లో, రోడ్లలో ఉన్న ఎలక్ట్రిక్ లైన్ల దగ్గర తిరగవద్దు. పిల్లలు ఎలక్ట్రిక్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్ల దగ్గర ఆడకూడదు. ఇంటిలోకి వచ్చే లైన్ సరిగా ఉన్నాయో లేదో తనిఖీ చేసుకోండి. ఎక్కడైనా విద్యుత్ తీగలు తెగిపడి ఉంటే వాటిని తాకవద్దు. తెగిపడిన తీగలు, పరికరాలు కనిపిస్తే వన్ నైన్ వన్ టూ నెంబర్కి సమాచారం ఇవ్వండి. అలాగే ఇంటి ముందు రేకులకు కూడా విద్యుత్ సరఫరా అయ్యే ప్రమాదం ఉందని వివరించారు. కనుక స్తంభం నుండి విద్యుత్ సరఫరా అయ్యే వైర్లను ఎట్టి పరిస్థితుల్లో దండెంలకు, రేకులకు తగలకుండా జాగ్రత్త వహించాలని తెలిపారు. ఇంటి వైరింగ్కు సరైన ఎర్తింగ్ చేయండి మరియు నాణ్యమైన ప్లగ్గులు, సెల్ ఫోన్ ఛార్జర్లను ఉపయోగించండి. వ్యవసాయ మోటార్లకు ఇంటిలో నాణ్యత గల అతుకులు లేని సర్వీస్ వైర్ను మాత్రమే ఉపయోగించండి. సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి తడి చేతులతో తాకి మాట్లాడడం వల్ల షాక్కు గురై చనిపోతున్నారు. దయచేసి ఛార్జింగ్ బంద్ చేసి మాట్లాడవలసిందిగా వినియోగదారులను కోరడమైంది. ఎవరికైనా పొరపాటున కరెంట్ షాక్ సంభవిస్తే దగ్గరలోని వ్యక్తులు షాక్కు గురైన వ్యక్తిని రక్షించాలన్న ఆతృతతో ప్రమాదం సంభవించిన వ్యక్తిని ముట్టుకోరాదు. షాక్కు గురైన వ్యక్తిని వేరు చేయడానికి విద్యుత్ ప్రవహించని కర్ర లాంటి, ప్లాస్టిక్ లాంటి వస్తువులను వాడడమే సరైన పరిష్కారం. రైతులు, వినియోగదారులు కరెంటు పనులను సొంతంగా చేసుకోకూడదని, అర్హత కలిగిన ఎలక్ట్రీషియన్తో పనులు చేసుకోగలరని విజ్ఞప్తి చేస్తున్నారు. కంటికి కనబడని విద్యుత్ పట్ల జాగ్రత్త వహించాలని తెలిపారు. ప్రతి వైర్లలో కరెంటు ప్రసారం అవుతుందని అవగాహనతో మెలగాలని అన్నారు. ఎటువంటి విద్యుత్ సమస్య తలెత్తినా S P D C L toll free number one nine one two సంప్రదించాలని కోరారు.